విశాఖపట్నం గాజువాకలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై సంఘం ఆధ్వర్యంలో ప్రభంజనం టీవీ ఛానల్ కార్యాలయం నందు ఈ రోజు జిల్లా స్థాయి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. దీనిలో భాగంగా గాజువాక పరిసర ప్రాంతాల జర్నలిస్టులు పాల్గొని సుదీర్ఘంగా ఒకరికొకరు జర్నలిస్టుల సమస్యలను చర్చించుకున్నారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై సంఘం వ్యవస్థాపక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టుల యొక్క సాధక బాధలను అడిగి తెలుసుకొని ఫేక్ జర్నలిస్టులుగా చలామణి అవుతున్న చాలా మంది జర్నలిస్టులపై అధిక సంఖ్యలో కేసులు నమోదయ్యాయని, యూట్యూబ్ న్యూస్ ఛానల్ నందు వర్కింగ్ జర్నలిస్టులుగా ఉన్నవారు మాత్రమే యూనియన్లో కొనసాగాలని, యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న యాజమాన్యం మరియు ఆయా యూట్యూబ్ ఛానల్స్ నందు వర్కింగ్ జర్నలిస్టులుగా సమాజంలో ఉన్న వాళ్ళందరినీ యూనియన్లో సభ్యత్వం చేయించాలని పరిసర ప్రాంతాల జర్నలిస్టులు కోరారు. విశాఖ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ వ్యవస్థాపక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి సమావేశం ఈ నెల 26న నిర్వహిస్తున్న సందర్భంగా ఢిల్లీ బాబురెడ్డిని ఆహ్వానం పలుకుతూ రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టులకు అనేక యూనియన్లు ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు సోషల్ మీడియాలో వర్కింగ్ జర్నలిస్టులుగా కొనసాగుతున్న జర్నలిస్టుల యొక్క సాధక బాధలను ప్రభుత్వం రాజకీయ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పలు సమస్యలను పరిష్కరిస్తూ అందరినీ ఏకతాటిపై తీసుకువెళ్లటానికి ముందుకు అడుగులు వేస్తున్న ఢిల్లీ బాబురెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై సంఘం రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టులు అందరూ మద్దతు తెలపాలని తెలియజేశారు. పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన నూతన వర్కింగ్ జర్నలిస్టులో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై సంఘం నందు సభ్యత్వం తీసుకొని సభ్యులుగా చేరారు. ఈ కార్యక్రమంలో జై సంఘం వ్యవస్థాపక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాఘవాచారి, విశాఖ జిల్లా అధ్యక్షులు యాకూబ్, ఉపాధ్యక్షులు గౌరీనాయుడు, జిల్లా కార్యదర్శి ఎం గురువారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు మూర్తి మరియు SR news MD Shankar, Ganesh, Prabhanjanam TV MD Chakri, crime news bureau Shyam, ఇతర యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ యాజమాన్యం, పాత్రికేయులు, మిత్రులు పాల్గొన్నారు.
మన రాఘవాచారి గారికి, విశాఖ జిల్లా ప్రెసిడెంట్ యాకూబ్ గారికి, అలానే వైస్ ప్రెసిడెంట్ నాయుడు గారికి, తర్వాత జనరల్ సెక్రటరీ మన ఎంజీఆర్ గారికి, మిగిలిన పాత్రికేయ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సదస్సు ఏర్పాటు చేసినప్పుడు కొన్ని పాంప్లెట్స్ కొట్టించడం ఇవన్నీ చేశాం కదా, అలా చేసినప్పుడే నాకు నెంబర్ ఆఫ్ కాల్స్ వచ్చాయి. ఈ కాల్స్ ద్వారా మనకి తెలిసింది ఏంటంటే మన యూనియన్ ఆల్రెడీ స్టేట్ లెవెల్ అందరికీ తెలుసు. సో అది మనకు ఒక సంతోషకరమైందే, ఎందుకంటే మన యూనియన్ పెట్టినక్కడి నుంచి ఈ రోజు వరకు కూడా మన హక్కుల కోసము, మన యొక్క సంక్షేమం కోసమే పోరాడుతున్నాం తప్ప ఇంకా ఎటువంటి యాక్టివిటీస్ కూడా చేయట్లేదు. అయితే ఈ రాష్ట్ర సదస్సు అయిన తర్వాత నుంచి కూడా అనేక జిల్లాల నుంచి చాలా మంది మన యూనియన్ లో చేరటానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మనది నిక్కచ్చిగా వెళ్తుంది కాబట్టి మనకి సంఖ్యాబలం తక్కువ. అలా కాదు ఒక యూనియన్ పెట్టేసి ఓ 4 రూపాయలు సంపాదించేద్దాము అలా ఇలా అనుకున్నట్లయితే ఇప్పటికి బోల్డ్ మంది చేరిపోయింది. మనం అటువంటి వాటి చేయట్లే. కేవలం ఏంటి, మన యూనియన్లో ఎవరైతే సభ్యులుగా చేరుతారో వారు వార్తా సేకరణకి వెళ్ళినప్పుడు ఎవరికైనా కొట్టినా, తిట్టినా, నిర్బంధించినా, అక్రమ కేసులు పెట్టినా యూనియన్ లో ఉన్న వాళ్ళందరూ జిల్లా స్థాయి అయినా రాష్ట్ర స్థాయి అయినా వెళ్ళి అక్కడ వారికి ఎందుకు అలా జరిగింది అనేది మనం ఆ వారి హక్కుని నిలదీసి అడుగుతాము. అలాగే ప్రభుత్వ పథకాలు అయినటువంటి అక్రిడేషను, ఇళ్ల స్థలము, లేకపోతే బస్ పాస్, పిల్లల ఫీజులు రాయితీలు, మెడికల్ అలవెన్సెస్, ఇటువంటివి జర్నలిస్ట్ కి అర్హత కలిగి ఉన్నవాడికి ఖచ్చితంగా ఇవ్వాలి అనుకునేటప్పుడు మాకెందుకు ఇవ్వవు? ఒక ప్రింట్ మీడియాకి ఎలా ఇస్తున్నాం, ఎలక్ట్రానిక్ మీడియాకి ఎలా ఇస్తున్నాం, సోషల్ మీడియాలో అయితే మాత్రం మేము చెయ్యట్లేదా? అందరికన్నా ముందు వార్త వేసేది మేమే, ప్రపంచానికి తెలియజేసేది మేమే, అటువంటి మేము ఎందుకు అర్హులం కాము? లేదా మేము అర్హత పొందాలంటే ఏం చేయాలి అని మనం క్వశ్చన్ చేసి ఆ యొక్క సంక్షేమాన్ని కూడా మనం పొందే విధంగా ప్రయత్నిస్తాం తప్ప ఇంకే యాక్టివిటీస్ చేయట్లే. అదే మన ముఖ్య ఉద్దేశం అని కూడా చెప్పాం. మొన్న రాష్ట్ర స్థాయి సదస్సు జరిగినప్పుడే నేను అన్నాను, యూనియన్ పేరు చెప్పి ఎవరైనా బ్యాడ్ యాక్టివిటీస్ చేస్తే ఫస్ట్ కేసు పెట్టేది నేనే అని అన్నాను. సో అది మనకి చాలా ముఖ్యమైనది. ఇప్పుడు అత్యంత ముఖ్యంగా రెండు విషయాలు ఏంటంటే, 26th Andhra Pradesh media federation ఉంది. ఢిల్లీ బాబు గారు ఉన్నారు, చల్లబోయిన శ్రీనివాస్ గారు ఉన్నారు. చల్లబోయిన శ్రీనివాస్ గారు స్టేట్ లెవెల్ కాకుండా సెంట్రల్ లెవెల్లో ఉన్న ఒక ఇంటర్నేషనల్ మీడియాకి ఆయన ఒక జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శిగా కూడా ఆయనకి పదవి ఇవ్వడం జరిగింది. అలాగే ఢిల్లీ బాబు గారు మీకు తెలిసిందే, జర్నలిస్ట్కి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి పోరాటం చేస్తారు. ఆయన ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ కి జనరల్ సెక్రటరీగా ఉన్నారు. గతంలో మనం విశాఖ రావడం జరిగింది. ఆ సోషల్ మీడియా వాళ్ళు మనం ఆయనతో కలవడము, ఆయనకి మన యొక్క సాధక బాధలు ఎవరైనా చెప్పడం, ఆయన మనకి సపోర్ట్ చేస్తారనడం అవన్నీ జరిగాయి. ఇప్పుడు వాళ్ళు 26th ఇక్కడ విశాఖపట్నంలో భారీ సభ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి గౌరవ అతిథిగా మన హోమ్ మినిస్టర్ గారు వస్తున్నారు, అనిత గారు. అలాగే మన శ్రీనివాస్ గారు వస్తారు, నెక్స్ట్ డిప్యూటీ మేయర్ వస్తారు, అందరూ ఇంకా ఐఏఎస్ ఐపీఎస్ అందరూ కూడా, జీవీఎస్ కమిషనర్ వస్తారు, మన సంఘపతి బాధ్యతలు వస్తారు, అందరూ కూడా రావడం జరుగుతుంది. ఆ సమయంలో సోషల్ మీడియా ప్రతినిధిగా మనల్ని వాళ్ళు పిలవడం జరుగుతుంది. అంటే రిజిస్టర్డ్ యూనియన్ కాబట్టి మనది పక్కాగా సోషల్ మీడియాలో ఎవరైతే యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ వేదికగా చేసుకుని కేవలం న్యూస్ రన్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా జర్నలిస్టులే అని ఆయనకి తెలుసు. ఎందుకంటే గతంలో నారా లోకేష్ పాదయాత్రలోనే చెప్పాడు, యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా నేను అన్ని రకాల హక్కులు పొందేలా నేను చర్యలు తీసుకుంటానని అన్నాడు. అది వేగవంతంగా ఒకటి ఒకటి జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో ఈయన ద్వారా అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేసుకొని ఎవరు వర్కింగ్ జర్నలిస్టు, వర్కింగ్ జర్నలిస్ట్ అంటే అందరికీ తెలుసు, పక్కాగా ప్రెస్ మీట్ కి వెళ్ళాలి అంటే మండల స్థాయి రిపోర్టర్ అంటే ఆ మండలంలో జరిగే ప్రతి యాక్టివిటీ ఆ రిపోర్టర్ తెలిసి ఉండాలి. అలాగే నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జ్ అనగానే ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రతి యాక్టివిటీ అతనికి తెలిసి ఉండాలి. ఎప్పుడు తెలుస్తుంది?
ఏ రోజైతే ఓ ఎస్ఐ, ఒక డాక్టరో, ఒక స్కూల్ టీచరో, ఏఎన్ఎంఓ లేదా ఒక వర్కింగ్ ఉమెనో ఏ సమస్య వచ్చినా మీడియా దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆ ఏ ఛానల్ అయినా ఏ పత్రిక అయినా మీడియా ప్రతినిధి అక్కడికి వెళ్తేనే అతను వర్కింగ్ జర్నలిస్ట్ గా ఉంటాడు. అలా కాకుండా గ్రూపుల్లో వచ్చిన న్యూస్ ని ఫార్వర్డ్ చేసుకుంటే అతనికి పక్కోడికే తెలియదు ఇతను రిపోర్టరు అని. సో దీని ఆధారంగా చేసుకుని వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ అనేది print media, electronic media, social media ముగ్గురిని కలుపుకొని వెళ్తున్నారు. దాంట్లో వాళ్ళు కమిటీ వేసుకునేది కూడా ప్రింట్ మీడియా నుంచి ఒకరిని, ఎలక్ట్రానిక్ మీడియా నుంచి ఒకరిని, సోషల్ మీడియా నుంచి ఒకరిని వేసుకొని ఈ ముగ్గురు ఆమోదితంతోనే ఏదైనా పని చేసేటట్టుగా కూడా వాళ్ళు ఉన్నారు. దీనిని అఫీషియల్ గా వాళ్ళు మనకి 26th చెప్తారు. చెప్పిన తర్వాత దాంట్లో మనం కలిసి వాళ్ళతో జర్నీ చేస్తామా లేదా మనం మనం చేసుకుంటామా. కలిసుకుంటే మనం వాళ్ళు వెళ్ళిపోతాం, మన జై యూనియన్ ఉండదు అని కాదు. అలాగే వాళ్ళు మన దాంట్లోకి వచ్చేస్తారు, ఏఎంఎఫ్ ఉండదు అని కాదు. ఒక మాట మీద ఒక అంగీకారంతో పరస్పరం స్నేహపూర్వక సంబంధాలతో ముందుకెళ్తాం. ఇది ఒకటి. దీనికి వాళ్ళు కూటమి ప్రభుత్వం ఎలా ఉందో అలా అది మనకి ఆ రోజు మనం అనుకున్నాం, చెప్పాం, ఇలా యూనియన్లు ఇంతమంది మనుషులను చూపించేసి దండుకునే బ్యాచ్ మావి కావు, మేము అలాంటి చేయమని స్పష్టంగా చెప్పాం. సో ఈ రోజు కూడా అదే మాట. ఇప్పుడు ఆయనే వస్తున్నారు స్వయంగా. వీళ్ళందరూ ఏంటంటే ఆయన ప్రతినిధులు, వీళ్ళకి తెలిసింది కొంత తెలియంది కొంత ఏదో మాట్లాడు. ఇప్పుడు ఆయనే స్వయంగా చెప్తారు కాబట్టి దాన్ని బట్టి మనం ఒక నిర్ణయం తీసుకోవచ్చు. సో ఆయన మనకున్న స్నేహపూర్వక సంబంధంలో ఆయనకు కూడా ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చాయి. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే అతని దగ్గర ఒక పెద్ద చిట్టాయే ఉందట, బిల్డింగ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆ బిల్డింగ్ యజమాని మీ ఐడి కార్డు పెట్టండి అని అంటాడట. మరి వాస్తవం అవాస్తవం నాకు తెలియదు. వీళ్ళు వాట్సాప్ లో ఐడి కార్డు పెడుతూ ఉంటారు. 100 రూపాయల దగ్గర నుంచి మరీ దారుణం, 100 రూపాయల స్వామి, 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయలు ఇచ్చినా సరే అంతే. అంటే ఆ ఛానల్ ఆ పేపరు కేవలం 100 రూపాయలకి ఒక న్యూస్ అమ్ముడు పోయిందని అంటే ఇంకా ఏముంది చెప్పండి. మన పెట్రోల్ ఛార్జ్ కూడా రాదు 100 రూపాయలకి. ఇలా వచ్చినవి ఎన్ని ఉన్నాయి ఫిల్టర్ చేసి ఆయన దగ్గర ఉందట. మాక్సిమం ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో కానీ వాళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ ఇస్తారు. ఈ విషయం పైన మీ యూనియన్ వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగానే వాళ్ళని హెచ్చరించండి. నా దృష్టికి వస్తే తన మన భేదాభిప్రాయాలు ఉండవు అని స్పష్టంగా నాకు తెలియజేశాడు. సో ఇది యాజ్ ఏ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, జనరల్ సెక్రటరీ ఉన్నారు. మన విశాఖ జిల్లాలో ఫస్ట్ మన ఇల్లు మనం శుభ్రంగా చేసుకుంటే పక్కింటికి మనం చేయగలుగుతాం, అంటే మిగిలిన జిల్లా వాళ్ళకి మనం చెప్పగలుగుతాం. విశాఖపట్నంలోనే మనమే దొరికేసి ఇంతమంది ఉన్నారు అంటే మనకు 100 మంది వేస్తారు. ఇంతవరకు ఇన్ని యాక్టివిటీస్ చేసినా ఎన్ని యూనియన్లు ఉన్నా మన మీద ఒక్కరు కూడా క్వశ్చన్ చేయలేదు. కారణం ఏంటంటే మన యూనియన్ తరఫున ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి మనం దండుకోలేదు. కేవలం మన హక్కుల కోసం మనం పబ్లిక్ లో వచ్చి అడుగుతున్నాం అధికారికంగా పర్మిషన్ తీసుకొని. ఇది మీ అందరు గమనించాల్సింది. చిన్న యాక్టివిటీ చేసినా డైరెక్ట్ కమిషనర్ దగ్గరికి వెళ్తున్నాం, మనం పర్మిషన్ తీసుకుంటున్నాం, రోడ్డు మీద చేస్తున్నాము, అందరం న్యూస్లు వేస్తున్నాం, ఏవి కట్ చేయట్లేదు, బ్లర్ చేయట్లేదు, మాట్లాడింది మాట్లాడినట్టు వేసుకుంటున్నాం. కాబట్టి మన మీద ఎవరు బుర్ర చల్లట్లే. లేదా గతంలో ఎంతో మంది ఎన్నో యూనియన్లు వచ్చాయట, అందరూ తొక్కేశారట. ఇది మరి వాస్తవం కాదు, మీరు నాకన్నా సీనియర్ జర్నలిస్ట్, మీకు తెలుస్తుంది.
సో ఇది మొదటిది. మన దాంట్లో అలాంటి వాళ్ళు ఎవరున్నారో ఇప్పటికైనా వాళ్ళకి మనమందరం. నేను గర్వంగా గౌరవంగా అతనికి చెప్పాను, సార్ మా యూనియన్ అప్లికేషన్ ఫామ్ మీరు చూడండి, నా అప్లికేషన్ ఫామ్ లో నేను ఏవైతే నియమ నిబంధనలు పెట్టానో అవన్నీ ఉన్న వాళ్ళకే నేను ఇచ్చాను తప్ప రిమైనింగ్ వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. అతనికి సంస్థ ఐడి కార్డు ఉందా, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు, అతను వర్కింగ్ జర్నలిస్టా కాదా, ఆ ఛానల్ కంప్లీట్ గా న్యూస్ ఛానలా లేదా ఎంటర్టైన్మెంట్ ఛానలా, అది న్యూస్ కోసమే పోరాడుతుందా లేదా, ఎంతమంది రిపోర్టర్లు ఉన్నారు అనేది అన్ని అంశాలు నేను చెక్ చేసి 100 రూపాయలు సభ్యత్వ రుసుము తీసుకొని వాళ్ళకి ఐడి కార్డు వెంటనే మేము ఇస్తున్నాము. వాళ్ళ కోసం మేము పోరాడతాం తప్ప వర్కింగ్ జర్నలిస్ట్ కాని వాడికి నేను ఏమి ఇవ్వలేదు. అలా వచ్చింది అని అంటే మేము కూడా అఫీషియల్ గా కడతాము, మీరు ఏ యాక్షన్ అయినా తీసుకోవచ్చని నేను చెప్పాను. ఆయన చాలా సంతోషించారు. ఏదైనా సరి సమానంగా ఉండాలి. నాకు మొదటిగానే వాళ్ళు చెప్పిన మాట, ప్రింట్ మీడియా నుంచి ఒక ప్రతినిధి, ఎలక్ట్రానిక్ మీడియా నుంచి ఒక ప్రతినిధి, సోషల్ మీడియా నుంచి ఒక ప్రతినిధి, ఈ ముగ్గురు సంతకం చేస్తేనే ఏ పనైనా జరుగుతుంది, ఈ ముగ్గురు వెళ్ళి అడిగితేనే ఏ పనైనా జరుగుతుంది, ఈ ముగ్గురు కలిసి ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. సోషల్ మీడియా వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళకి చెప్తారు, ప్రింట్ మీడియా వాళ్ళు ప్రింట్ మీడియాకి చెప్పుకుంటారు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు చెప్పుకుంటారు. అందరం కలిసి మన హక్కుల కోసం పోరాడతాం, ఇందులో కేవలం వర్కింగ్ జర్నలిస్టులే ఉంటారు అని అందరు అధికారులు, రాజకీయ నాయకులు, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరికీ సభాముఖంగా తెలియజేయాలనేది 20వ తారీఖున జరిగే మీటింగ్. ఇది మొదటిది. రెండోది, మన దాంట్లో ఈ 100, 200, 300కి దయచేసి ఎవరు పోకండి. గాజువాక డివిజన్ లో చాలా మంది యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న జర్నలిస్టులు ఉన్నారని నాకు ఒక నివేదిక ద్వారా తెలిసింది. సో వీళ్ళందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎక్కువగా, అంటే ఇది దండుపాలెం బ్యాచ్ లాగా దండుకునేదా లేదా పాపం అన్ని పత్రికల్లోనూ ఛానల్స్ లోనూ పనిచేసి ఇంకా ఒడిదుడుకులు తట్టుకోలేక, అంటే ఏంటి సంవత్సరం అయ్యేసరికి నాకు 50,000 కావాలి, 1,00,000 కావాలని క్యాలెండర్ యాడ్లని ఆ యాడ్లని అవన్నీ భరించలేక వదిలేసి యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటున్న వాళ్ళు అయితే వాళ్ళందరికీ మన యూనియన్లోకి మోటివేట్ చేయండి, రాయండి. దీనికి మనం గాజువాక అనేది సేమ్ ఇప్పుడు విశాఖపట్నంలో గాజువాక ఒక గుండెకాయ లాంటిది, ఒక పారిశ్రామిక ప్రాంతం ఉంది. ఇవి చాలా ఇదంతా ఒక పెద్ద ఏంటనంటే ఒక డివిజన్. సో ఈ డివిజన్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా జిల్లా అని మనం చెప్పలేం, అంటే జిల్లాలోనే ఉంది కానీ ఇది ఒక బాడీగా దీన్ని ఏర్పాటు చేద్దాం. దీనికి కూడా మనం ఒక ప్రెసిడెంట్ లేదా ఒక వైస్ ప్రెసిడెంట్ దీనికి సంబంధించి పెడదాము. అయితే ప్రస్తుతానికి దాన్ని లీడ్ చేయనందుకు మన ఈ అవకాశం ఇచ్చిన చక్రధర్ గారికి, తర్వాత మన శంకర్ గారికి, అలాగే గోవింద్ గారు ఎప్పటి నుంచో మనతో కలిసి జర్నీ చేస్తున్నారు, వీరి గురించి మనకు తెలుసు. మీ ముగ్గురు బాధ్యత తీసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక ఏకతాటిపైకి తీసుకొస్తే అది ఒకరైనా ఇద్దరైనా ముగ్గురైనా, అంటే 50 మంది ఉన్నారంటే 50 మంది మనకు వద్దు, 10 మంది అయినా ఎవరైనా, అంటే గాజువాకలో మనకు 10 మంది ఉన్నారు లేదా ఒక 20 మంది ఉన్నారు అనేది మనకు తెలుస్తుంది. అలా అయిన తర్వాత మీలో మీరే కమిటీ చేసుకోండి, ఎవరు ప్రెసిడెంట్ గా ఉంటారు, ఎవరు సెక్రటరీగా ఉంటారు, మీరు చేస్తే వాళ్ళందరికీ మనం సభ్యత్వం ఇచ్చేటట్టు మళ్ళీ ఒకసారి ఒక మీటింగ్ మనం ఏర్పాటు చేసుకునేటప్పుడు అప్పుడు మీరు అన్నట్టుగా ఒక ఫంక్షన్ హాల్ వాళ్ళకి ఏదైనా చేస్తానంటే మీరు చేయండి, దానికి వీలైనంత వరకు శ్రీకారం చుట్టండి.
చాలా బాగుంది ఆలోచన.
ఒకటి. రెండోది, దయచేసి నా రిక్వెస్ట్ కాదు, మీ అందరి యొక్క గౌరవ మర్యాదలు మీ ఛానల్ పేరు మీదే ఉంటాయి కాబట్టి వివిధ రకాల చిన్న చిన్న యాక్టివిటీస్కి వెళ్ళొద్దు. దీని ద్వారా ఇప్పుడు ఏంటంటే సమస్యల్ని మనం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అనవసరంగా వాళ్ళు పెడతా ఉంటారు. ఎవరైనా ఐడి కార్డులు గట్రా గతంలో ఫార్వర్డ్ చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇవి మెయిన్ టాపిక్స్. ఒకటోది, దయచేసి ఎవరు కూడా మీ ఛానల్ యొక్క పేరు ప్రఖ్యాతుల్ని మీరే పెంచుకోవాలి తప్ప దించుకోవద్దు. రెండోది, యాడ్ల కోసం వెళ్దాము. ఆ యాడ్ కోసం వెళ్ళనందుకు మనం లెటర్ హెడ్ పైన పక్కాగా పెట్టాలి ఎన్ని యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ ఉన్నాయి అని. రెండోది. మూడోది, ఈ AMF తో కలిసి నడుద్దామా లేదా అనేది రేపు నేను ఫైనల్ చేస్తాను.
అందరికీ నమస్కారం. నేను జిల్లా ప్రెసిడెంట్ని విశాఖపట్నంకి. ఇప్పుడు సంజయ్ గారు చెప్పిన విషయాలన్నీ కూడా అందరూ ఆలకించారు కాబట్టి ఆ రకంగా మనం కొంచెం ముందుకెళ్దామని ప్రణాళిక పెట్టుకున్నారు. తర్వాత గాజా కూడా ఒక కమిటీ వేసి పెడదాం అన్నారు కాబట్టి అలా చాలా మంచి విషయం చెప్పారు. ఇలాగే విషయాలు ఏంటంటే అర్థం చేసుకోవాల్సిన విషయం, ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా మనకు అర్థమయ్యాయి. అర్థం కాదంటే నేను చెప్పలేదు, ఒకటి నాలుగు సార్లు అక్క ఆయన చెప్పారు కాబట్టి దాన్ని ఫాలోఅప్ చేద్దాం, మనం సపోర్ట్ చేద్దాం, మనం అఫీషియల్గా వెళ్దాం, అన్అఫీషియల్గా ఎక్కడికి వెళ్లకుండా మనం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
నా పేరు నాయుడు, విశాఖ జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు సంజయ్ గారు చెప్పినట్టుగా మనం యాడ్స్ కోసం మాట్లాడారు కదా, మన కమిటీ అందరూ ఒక ఏదైనా సంస్థ దగ్గరికి వెళ్ళి మన కమిటీ తరపు నుంచి ఒక లెటర్ హెడ్ ఇచ్చి అందరూ యాడ్స్ తీసి యాడ్ అడుగుదాం. ఆ యాడ్ ప్రకారమే అంతే, దాన్ని బట్టి అందరూ యాడ్ వేసి మన ఛానల్లో ప్రతి ఛానల్లో మన యాడ్ వేసి అతనికి అందరూ ఇచ్చేసి కలిసిమెలిసి చేద్దామనేసి ముందుకు వెళ్దాం, యూనియన్ని మంచిగా పైకి తీసుకెళ్దామని కోరుకుంటున్నాం.
కలిసికట్టుగా.
గారికి అయితే మాత్రం అభినందనలు తెలియజేస్తున్నాను. సో సంజయ్ గారికి చెప్పినట్టు గాజువాకలో అయితే మాత్రం అన్న అన్నట్టు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ మనకు తెలియాలి, మనకు తెలియదు అంటున్నారు, మరి ఏంటి తెలియదు. చేసి బలోపేతంగా చేస్తే ఇంకా వెళ్ళచ్చు. ఎందుకంటే గాజువాక అనేది ఒకప్పుడు విశాఖ కీలకమైనది. సో అందుకని చేస్తే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ లోగోలు ఉన్నాయా? అందరూ ప్రెస్ మీట్కి వెళ్తున్నారా? రేపు మిమ్మల్ని ఎవరైనా ఒక స్టేషన్ సిఐ గారు పిలిస్తే వెళ్తారా? కంపల్సరీ వెళ్తారా? ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని ఆ స్వామి నిబంధనగా చెప్పారు. ఎందుకంటే లోగో ఉందంటే ఆయన జర్నలిస్ట్ అంటే ఆ దృష్టిలో ఆయన పిల్లలు లేని పిలుస్తారు. అంటే ఆయన వార్తకు వెళ్తున్నారు కదా అని చెప్పి చూస్తారు. ఏదో ఒడిదొడికి చిన్న చిన్న ఉండి ఉంటాయి, లేకుండా రూపంలో వచ్చినవి. తర్వాత కొందరు ఉంటారు ఎలా అంటే హెచ్చరించినా చెప్పేది ఏముందిలే అని చెప్పి తీసుకుంటారు, లైట్ తీసుకుంటారు. ఆ పిలిచేది కూడా ఇది దాటి మళ్ళీ అక్కడ వరకు వెళ్ళిపోతుంది. ఫస్ట్ లోకల్గా పిలుస్తారు, గోపాలపట్నం, పిఎంగుర్తి, గాజువాక ఉంటాయి.
ఏం బిల్డింగ్ ఏంటి?
చెప్పారు కదా క్లియర్గా ఏంటి అన్నది.
ఆహా, దానికోసమా ప్రెస్ మీట్ పిలుస్తారా?
ఆ సందర్భం బట్టి పిలుస్తారు.
ఈ పిలిచినప్పుడు ఎలా ఉంటుందంటే
క్రైమ్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ చెప్పాడంటే అందులో 100కి 100%
ఒక అన్నయ్యని పట్టుకొని వెళ్తారు, అన్నయ్య నన్ను ఎందుకో పిలిచేశారంటే ఎవరు దగ్గర ఒక్క సింగిల్కి వెళ్ళిపోయారు ఎవరు. ఆ అన్నయ్య ఏం చెప్తారు, మనోడు ఏదో అంటారు. ఇక్కడ ఓకే, మరి అక్కడ దాదాపు టాస్క్ ఫోర్స్ అందరూ ఉంటారు, 150 మంది ఉంటారు. ఆ సందర్భం ఎలా ఉంటుంది అంటే కిక్ మన మాట కూడా రాదు అక్కడ. అసలు లోగో ఉంది, అసలు అది ఏంటనేది కూడా అబ్రివేషన్ కూడా రాదు, ఎవరికి రాదు అసలు మాటలు, అంతమంది ఉంటారు. అంటే అందరూ అలా చేస్తారని కాదు, అక్కడ వచ్చిన వాళ్ళు వేరేలా ఉంటారు.
స్వామి ఇటుగా చూడండి స్వామి.
అక్కడ ఒక స్వామి సున్నాలు పెరుగుతూ ఉంటాయి, ఒక స్వామి 10 రూపాయలు ఏ పరిస్థితి బట్టి. కానీ ఏదైనా అదైతే తప్పని సిపి గారు చెప్పారు. అది మన పరిస్థితులు బట్టి మీరు వెళ్తున్నారు, అది ఖండించుకొని జాగ్రత్తగా ఉన్నారని. సో అది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఈ లిమిట్స్ ఇది దాటిన తర్వాత వేరే అనమాట. సో స్వామి చెప్పింది అయితే వాస్తవం 100 అది అందరికీ తెలిసింది. ఎందుకంటే ఈ మధ్యన బాగా అయ్యింది, మీకు తెలిసిన సీఏలు ఎవరన్నా చెప్తారు కూడా, పైనుంచి ఒకటి వస్తుంది తెలుసుకుందా లేదా అని తెలుస్తుంది. ఎందుకంటే అందరికీ ముందు మనకే తెలుస్తుంది, ఎందుకంటే మనం మూడో నేత్రం కదా. అందుకని మన ఛానల్ చూసాడు, సరదా చూసాడు, అచ్చ ఏం భయం మీది అసలు ఛానల్ అంటే అప్పుడు ఏమన్నా మనం బాధపడతాం లేదా. సో అందుకే మన వార్తకి ఎన్ని న్యూస్ వస్తున్నాయి, అసలు నిజంగా వస్తున్నాయి రావట్లేదా, ఇప్పుడు ఈ వార్త బయటికి వెళ్ళిందా లేదా అనేది మనకు కావాలి. అప్పుడు మనం యాడికి వెళ్ళినప్పుడు కూడా ఆ స్వామి ఒక 50 పేర్లు రాశారు, ఆయన ఏం గుడ్లో కదా ఇచ్చాడు కదా, ఎందుకంటే సంస్థ బ్యాడ్ నేమ్ రాకుండా చూసుకున్నాడు కదా. ఆయన ఏమంటాడు, ఏంటి సార్ మీరు ఇచ్చింది ఎవరు చూడట్లేదు అని అంటే, అంతేనా సోషల్ మీడియా అంటే వేరే వచ్చేస్తుంది. మనకి ఇక్కడ కొట్టిన తెలంగాణ కాదు, కాశ్మీర్ పాకిస్తాన్ కూడా వెళ్తుంది మనకి.
మన ఛానల్ కలిసినట్లయితే
కాకపోతే మన ఛానల్ మనం ప్రమోట్ చేసుకునే విధానం తెలుసుకోవాలి. దాంతోపాటు ప్రతి వార్త, ఇది చిన్నది పెద్ద అంటే ఏ వార్త మనకి ఇంపార్టెంట్, అది మినిమం 100 వ్యూస్ రావాలి.
అది
100 వ్యూస్ ఎందుకు అంటున్నానంటే అది ఈరోజు 100 అయింది, 1 వీక్ తర్వాత చూడండి అది మనకు తెలియకుండా ఒక 10-20 వ్యూస్ కలుస్తాయి, 100% కలుస్తాయి.
తెలుస్తుంది.
10-20 వస్తే వార్త పెట్టిస్తాను కదా అంటే అది కరెక్ట్ కదా, 100% అది కరెక్ట్. దానివల్ల కూడా మనకు మైనస్ వస్తుంది. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు సుమన్ టీవీ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఆర్టీవీ తీసుకోండి, రవిప్రకాష్ గారిది, ఇప్పుడు మెగా 9 తీసుకోండి, కొన్ని N3 Nageswararao గారు తీసుకోండి, అవి ఎందుకు వస్తుంది? 1.2 KK million వస్తాయి. ఎందుకు వస్తుంది?
20
డిజిటల్ గా వర్క్ చేస్తారు, మనీలు ఉన్నాయి, కానీ మన దగ్గర ఉన్న దాంట్లో కొద్ది క్రియేట్ చేసి అది ఎవరికి పెట్టాలో వాడికి పెడితే ఆ స్వామి ఎంత పెడితే పల్లాసిన పేరుగా పెడితే ఆయన బెటర్ అయిన గ్రూపుల్లో వాళ్ళు ఉన్న గ్రూపుల్లో మనకు తెలియదు ఆ గ్రూపులు లేవు, మనం ఉన్న గ్రూపులో మనం పెట్టామని చెప్పండి, అది తిప్పి తిప్పి మళ్ళీ ఎవరికి వాళ్ళకి వస్తుంది,
అవును, అడ్మిటెన్స్ అనే గ్రూప్ లో వాళ్ళు పెడతారు, మనం పెడతాం కాదు, మనం పెడతాం కాదు, మనం పెడితే వాళ్ళు పెడతారు దాంట్లో.
మనం పెట్టాం. సో మన వార్త అన్ని తిరుగుతుంటాయి. సో మనది చిన్న వార్త అయినా పెద్ద వార్త అయినా మన ప్రమోట్ మనమే చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ మనకు వచ్చింది నిజం గ్రేట్ ఇది. ఇప్పుడు ఆయన కూడా గుర్తించి మరి అక్రిడేషన్ ఇస్తున్నారంటే అది నిజమే కదా, పెద్దదే కదా అది. మన ఫ్యామిలీకి, స్కూల్ పిల్లలకి అందరూ ఉపయోగపడుతుంది కదా. మొన్నటి వరకు నువ్వు రిపోర్టర్ కాదన్నాడు, ఇప్పుడు అక్రిడేషన్ వచ్చిందంటే ఇంకా మరి అందుకే వార్తనే మనం ఏదైనా మన వార్త బలమే, మనం ఎవరో తెలియదన్నా వార్త ఏదైనా వార్తే.
మెడికల్ రికార్డ్ చాలా ఎక్కువ ఉంది, 2 lakhs monthly అంతే
సో అందుకనే ఆ వార్త ఏదైనా 100 వ్యూస్ వచ్చినట్టండి. అంటే ఈ రోజు వచ్చేయడం లేదు, 1 వీక్ లో నీకు వచ్చినా వచ్చినట్టే.
వచ్చినట్టే.
ఎందుకంటే ఇది ప్రమోట్ మళ్ళీ యూట్యూబ్ కూడా అదే ప్రమోట్ చేస్తుంది, ఈ న్యూస్ బాగా వెళ్తుంది చూడండి ప్రమోట్ చేస్తుంటుంది. అలా.
చెప్పండి.
సార్, ఈ రోజు యాడ్స్ గురించి చెప్పారంటే ఆ యాడ్స్ సంజీవ్ రెడ్డి గారు చెప్పినట్టు ఈవేళ మనం ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడైనా సరే ఒక యాడ్ గురించి మనం మాట్లాడిన తర్వాత ఇది ఎందులో టెలికాస్ట్ అవుతుంది, ఎన్ని అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళు ఇచ్చింది మనకి అమౌంట్ తక్కువే అవ్వచ్చు, వాళ్ళు తర్వాత రెండోసారి మనది అవుతుందా లేదా, రెండోసారి కూడా అలాగే రిపీట్ అవుతుంది. తర్వాత ఎప్పుడైతే మనం అలాగే వాళ్ళు కూడా పెంచుకుంటూ ఉంటారు, ఆహా మనది ఇన్ని దాంట్లో స్ప్రెడ్ అయ్యింది, మనది ఇంత డెవలప్ అయ్యిందని తెలుసుకుంటారు. అలాగే రేపు పొద్దున కూడా అలాగే స్ప్రెడ్ అయిన తర్వాత కదా మన అలవాటు పడిపోతుంది. ఒక్కసారి బ్రేక్ అయితే వాళ్ళే పబ్లిక్ అడుగుతారు, ఏంటి సార్ ఈ మధ్యన మనది యాడ్ రావడం లేదు ఏంటంటే అని చెప్పేసి బయట వాళ్ళు అడుగుతారు.
ఖచ్చితంగా అడుగుతారు.
అప్పుడు ఎవరైనా సరే ఇలాగా ఏంటి మాది ఇలాగ యాడ్ వస్తుంది కదా అంటే, ఏంటి పలానా ఛానల్లో వస్తుందండి, పలానా ఛానల్లో వస్తుందండి అని చెప్పేసి క్లీన్గా అడుగుతారు. చెప్తారు కూడా అలాగా, ఏంటి ఇలాగ మనం యాడ్ చూస్తున్నామంటే చాలా బాగుంది అని ఈ ఇందులో పనిచేసిన కస్టమర్లే చెప్తారు, అందులో పనిచేసే వర్కర్లే చెప్తారు, ఏంటి మన పలానా ఛానల్లో వచ్చింది కదా, ప్రతి ఛానల్లోనూ మంద యాడ్ కనబడుతుంది అని వాళ్ళు చెప్తారు. దాని విధంగా ఏంటంటే ఇప్పుడు యాడ్ అనేది ఈ షాపింగ్ మాల్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే దసరా సందర్భంగా, ఆషాఢ మాసం సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా ఇక్కడ షాపులు అలాగే ఉంటాయి, కానీ ఈ సందర్భం అనేది బోర్డుగా మారుతుంటాయి. ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి యాడ్ కావాలి, యాడ్ కావాలన్నాడు ప్రతి దాంట్లో కూడా స్ప్రెడ్ అవ్వాలంటే ఈ వేళ కాకపోతే అలాగే నెక్స్ట్ కంటిన్యూ చేసుకోవడానికి చూస్తారు. మన బ్రేకప్ అయిపోయిందంటే మన రాలేదు సార్, మీది టైం అయ్యిందండి, మీది ఈ నెల నుంచి ఎక్స్పైర్ అయిపోతుందని అంటే సరే సరేనండి పంపిస్తానని చెప్పేసి మళ్ళీ రెండోసారి కూడా రిపీట్ అవుతుంది. అలాగే వాళ్ళ షాప్ కూడా డెవలప్ అయ్యి కూడా వాళ్ళ బిజినెస్ డెవలప్ అవుద్ది. దాని మీద మనకి కూడా వాళ్ళకి కొద్దిగా కోఆపరేట్ చేయడానికి ఆ చెల్లె వీళ్ళకి కూడా వీళ్ళకి కొద్దిగా మనం సపోర్ట్ చేద్దాం అని చెప్పేసి వీళ్ళకి ఉంటుంది కదా, దాని మీద అలాగే మనకి స్ప్రెడ్ అవుతుంది. అది మాత్రం యాడ్స్ మీద డిపెండ్ అవ్వడం అనేది అది కరెక్ట్ అండి. వాళ్ళు అడిగి వీళ్ళు అడిగి ఏముండే మేము ఇంటికి వెళ్ళి చూసాం కదా మేము రిపోర్ట్లు ఇవన్నీ ఏంటంటే వేస్ట్ అండి. ఏంటంటే డబ్బులు ఇచ్చేటప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఆడు తిట్టుకొని ఇచ్చినవాడు తప్ప మనస్ఫూర్తిగా ఇచ్చినవాడు ఒకడు ఉండడు. ఇచ్చినవాడు ప్రతి ఒక్కడు కూడా 500 ఏమన్నా 100 రూపాయలు ఏమన్నా ఎవడైనా సరే బాధపడితే ఇచ్చినవాడే కానీ నేను హ్యాపీగా ఇస్తున్నానని ఎవరు అనుకోరు. వచ్చారా ఇప్పుడు మాకు ఇంతమంది అయ్యారండి అని అనుకున్నోలే. అంటే నేను ఇవన్నీ చెప్తున్నానని మీరు తప్పుగా అనుకో
ఏ వాస్తవం చెప్పారు మీరు, నిజం అది.
అంటే అనుకున్నాడు ఎవడు కూడా ఇలాగా ఇది అలా ఏముండదండి. Okay sir.
Next
మన జై యూనియన్ వాళ్ళని పిలవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకు అని అంటే ఏదో ఒక పేపర్ వాళ్ళు జస్ట్ PDF వేసి కూడా వాళ్ళు ఈ రోజు ఎక్కడ వాళ్ళు డౌన్ అవుతారని చెప్పేసి ఏ వార్తకి ఎక్కడ ఏ సంఘటన జరిగినా అది ఇమీడియట్లీగా మన వార్త రూపంలో ప్రసారం చేసిన యూట్యూబ్ అది సోషల్ మీడియా ద్వారా దాన్ని మనం తొక్కడానికి ఎంతో కాలం కూడా ప్రయత్నాలు జరిగాయి. ఎందుకంటే పెద్ద పేపర్ వాళ్ళు పెద్ద ఛానల్ వాళ్ళకు ప్రాబ్లం లేదు. కానీ చిన్న పత్రికలు అనే వాళ్ళు 190 మంది కేవలం పీడిఎఫ్లు మాత్రమే వేసి మిగతాది ఉంటున్నారు. కాబట్టి వాళ్ళు ఎక్కడ ఉనికిని కోల్పోతారని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళని మేము తొక్కడం ప్రారంభించారు. ఈ సమయంలోనే ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ వాళ్ళు మనల్ని జాయిన్ కమ్మన్నారు అని అంటే చాలా నాకు ఆనందంగా ఉంది. ఒక విధంగా మనం ఖచ్చితంగా వాళ్ళతో మనం ఒక్కసారి టైఅప్ అయితే మనం ఏంటనేది వాళ్ళకి కూడా తెలుస్తుంది. నాకు నా ఎంక్వైరీలోని యూట్యూబ్ జర్నలిస్ట్, యూట్యూబ్ ఛానల్ నిర్వహించే వాళ్ళు చాలా మంది ఉన్నారు అని. ఇక్కడ నేను మీకైతే ఒక విషయం చెప్పాలండి. గాజువాకలోని యూట్యూబ్ ఛానల్ నిర్వహించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఆల్రెడీ ప్రస్తుతానికి నేను ఇప్పటి వరకు ఇప్పుడే చెప్పాను, యూట్యూబ్ అనేటప్పటికి చిన్న చూపు ఉంది ఇప్పటి వరకు, ప్రస్తుతానికి వరకు. వాళ్ళు యూట్యూబ్ ఛానల్ నిర్వహించిన వాళ్ళు ఆల్టర్నేట్ గా ఒక చిన్న పత్రికల్లో కానీ, ఒక పెద్ద ఛానల్లో కానీ, చిన్న పత్రికల్లో కానీ వాళ్ళు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఐడెంటిటీ అది మాత్రమే, చిన్న పత్రికలు లేదా పెద్ద ఛానల్ చెప్పుకుంటున్నారు. కానీ యూట్యూబ్ అని చెప్పుకోవడానికి వాళ్ళు సంకోచిస్తున్నారు.
అలా ఇప్పుడు
మరొక విషయం కూడా చెప్తానండి. అయితే సంకోచిస్తున్నారు కదా, వాళ్ళు ఎందుకు యూట్యూబ్ ఛానల్ నిర్వహించాలని అంటున్నారు అంటారా? ఇప్పుడు ఎక్కడ ఏ సందులు ఏ సంఘటన జరిగినా పెద్ద ఛానల్ కానీ పేపర్లు కానీ రాదు.
పేపర్లు అక్కడ రాదు.
ఒకవేళ చిన్న పేపర్లు కూడా మ్యాక్సిమం రావట్లేదు. ఎందుకంటే అది వాడి, ఆ పత్రిక వాడిది కాదు. వాడు పంపిస్తే వాడికి అది నచ్చి వేయాలనుకుంటే వేస్తాడు, లేకపోతే లేదు. దానివల్ల ఫ్యూచర్లో ఏమైనా ఉపయోగం ఉంటుందని వాడికి కనిపించాలి, ఎవరు ఎడిటర్ కనిపించాలి, వాడు వేయాలి. వీడి చేతిలో లేదు కాబట్టి యూట్యూబ్ ఛానల్ అంటే ఖర్చు లేని వ్యవహారం అన్న ఉద్దేశంతో వాళ్ళు సొంతంగా నిర్వహించుకుంటున్నారు. అంటే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ లో వాళ్ళు రన్ చేసుకుంటున్నారు. వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు నాకు తెలిసి. ఇప్పుడు మీరు అన్నట్టు వర్కింగ్ జర్నలిస్ట్ కేవలం యూట్యూబ్ మీద ఆధారపడి కేవలం లోగోలు పట్టుకొని తిరుగుతున్న వాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. మీరు అనుకున్నట్టు ఎక్కువ మంది అయితే లేరు.
ఓకే
ఉన్నారు అంటే యూట్యూబ్ ఛానల్ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే యూట్యూబ్ అని చెప్పుకోవడానికి ప్రస్తుతానికైతే వాళ్ళు ఆలోచనలో ఉన్నారండి.
ఓకే, ఇప్పుడు అటువంటి వాళ్ళు అంటే ఇప్పుడు ఒక పత్రికలో చేసిన వాళ్ళు కానీ లేదా యాజ్ ఏ వేరే ఛానల్లో చేసిన వాళ్ళు కానీ ఏదో గ్రూప్ లో ఉంటారు, ఏదో యూనియన్ లో ఉంటారు.
పెద్ద ఛానల్ చేస్తున్నాం
అయితే ఏబిడబ్ల్యూజేఎఫ్ కానీ పెన్ కానీ ఆ పత్రిక ద్వారా లేదా శాటిలైట్ ఛానల్ ద్వారా ఉంటారు.
ఉంటారు,
వాళ్ళకి ఆ యూనియన్ ద్వారా రావాల్సిన సంక్షేమాలు అన్నీ వస్తాయి.
వస్తాయి.
వాళ్ళు వద్దు. అందరు మొదటి నుంచి చెప్పింది ఏంటి, పత్రికల్లో పనిచేసి లేదా ఛానల్లో పనిచేసి వాటి యొక్క ఆ యాజమాన్య ఒత్తిడి తాళలేక అక్కడి నుంచి బయటకు వచ్చి జర్నలిజం మీద ఫ్యాషన్ ని తట్టుకోలేక స్వతహాగా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న వర్కింగ్ జర్నలిస్టే మన యూనియన్లో ఉండాలి.
అదే ప్రస్తుతానికి ప్రస్తుతానికి వీళ్ళే ఉన్నామండి. మా అయితే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారేమో ఎక్స్ట్రా, అంతే తప్ప ఇంతేనండి. మన గాజువాకలో మాత్రం నికాసుగా యూట్యూబ్ ని నమ్ముకొని ఉన్నవాళ్ళు ఇంకో మా అయితే ఇంకో మ్యాక్సిమం అయితే ఒక ఐదుగురు వస్తారు.
ఓకే, ఐదుగురు.
మ్యాక్సిమం ఒక ఐదుగురు వస్తారు.
10 మంది.
అది 10 మంది కూడా ఉంటారు.
ఎంతమంది అంటే
వస్తారు. అంటే మీ డౌట్ నేను ఎందుకు ఇందాక నుంచి అంటున్నానంటే, యూట్యూబ్ ఛానల్ నిర్వహించిన చాలా మంది ఉన్నారు. ఉదయం లెగిస్తే యూట్యూబ్ లో యూట్యూబ్ లింక్లు ఎక్కువ వస్తాయి.